శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ మంత్రభాగంలో ఇవాళ ముప్పై ఆరవ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ముప్పై ఆరవ శ్లోకం. మూలమంత్రాత్మిక మూలకూటత్రయకళేబరా. ఈ ముప్పై ఆరు శ్లోకంలో పూర్వార్థంలో రెండు మంత్రాలు ఉన్నాయి. కుళామృతైక రసిక, కుల సంకేత పాలిని. ఉత్తరార్థంలో రెండు నామాలు ఉన్నాయి. మొత్తం నామా నాలుగు నామాలు. అంటే మొదటి పాదం మూలమంత్రాత్మిక, అది పాదం కూడా కాదు, ఆరక్షరాలే ఉన్నాయి కనుక. అప్పుడు ద్వితీయ పాదంలో మూలకోటత్రయ కళేబర అవుతుంది. అది ఒక నామం కనుక దాన్ని ఆపడానికి, విడదీయడానికి, విభజించడానికి అవకాశం లేదు. అప్పుడు మనం ఏం చెప్పచ్చు? మూల మంత్రాత్మిక మూలకోటత్రయ కళేబర అని చదవాలి. మూల మంత్రాత్మిక మూలకోటత్రయ కళేబర. ద్వితీయార్థంలో కుళామృతైక రసిక, కుల సంకేత పాలిని ఇక్కడ సమానంగా ఉన్నాయి. కుళామృతైక రసిక ఒక పాదం ఎనిమిది అక్షరాలు, కుల సంకేత పాలిని ఇంకొక పాదం ఎనిమిది అక్షరాలు. అంటే ముప్పై ఆరో శ్లోకంలో ద్వితీయార్థంలో రెండు నామాలు సమానంగా ఉన్నాయి, రెండు పాదాలుగా ఎనిమిది అక్షరాలుగా. ప్రథమ ప్రథమార్థంలో మాత్రమే మూలమంత్రాత్మిక అనే మంత్రంలో నామంలో ఆరు అక్షరాలు మాత్రమే ఉన్నాయి. మూలకోటత్రయ కళేబర అనే విశేషమైనటువంటి మంత్రంలో పది అక్షరాలు ఉన్నాయి. పది ఆరు పదహారు. అనుష్టుప్ ఛందస్సులో శ్లోక పూర్వార్థంలో పదహారు, ఉత్తరార్థంలో పదహారు. అది అక్షర సంఖ్య పరిమితి. మూలమంత్రాత్మిక ప్రథమం, మూలకోటత్రయకళేబర ద్వితీయం, కుళామృతైక రసికా తృతీయం, కుల సంకేత పాలిని చతుర్థం. చతుష్పది అయం శ్లోక. మూలమంత్రాత్మిక మూలమంత్రమే అమ్మవారి యొక్క స్వరూపం. ఏమిటండి మూలమంత్రం? ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది మూలమంత్రం. ఈ మూలమంత్రమే అమ్మవారి యొక్క అద్భుతమైన ఆత్మతత్వం. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇంతకుముందు చెప్పుకున్నాం ప్రారంభంలో. ఓం అకార ఉకార మకారములు బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వం. ఐం వాగ్బీజం సరస్వతి స్వరూపం. హ్రీం శక్తి బీజం, శివశక్తి బీజం. శివతత్వం శక్తితత్వం రెండు ఉన్నాయి. త్రిశక్తిలో చెప్తారు మనకు. హ్రీం అనేది శివశక్తి తత్వం. అంటే హ్రీం మంత్రాలను పరమేశ్వరుడు చెప్పారు, పార్వతి చెప్పారు. అంచేత హ్రీం శివశక్తి తత్వం అని చెప్పుకోవచ్చు. శక్తి బీజం అని కూడా చెప్పుకోవచ్చు. హ్రీం శక్తి బీజం. శ్రీం సంపద్ బీజం. శ్రీం సంపద్ బీజం. శకార రకార ఈకారాలు. శకారం ఇచ్ఛాశక్తి, రకారం జ్ఞానశక్తి, ఈకారం క్రియాశక్తి. అలాంటి బీజాక్షరాలు వాటితో కూడినటువంటి శ్రీమాత మనకు అను మనల్ని అనుగ్రహించాలి కనుక శ్రీమాత్రే నమః. ఇది మూలమంత్రం. మూలమంత్రాత్మిక అంటే ఆ విషయం జ్ఞాపకం చేసుకోవాలి. మూలకోటత్రయ కళేబర. మూలకోటత్రయ కళేబర. అమ్మవారి యొక్క దేహం ఎలా ఉందండి? మూలకోటత్రయమే కదా. ముప్పై నాలుగో శ్లోకంలో ఉత్తరార్ధంలో వాగ్భవకోటం అమ్మవారి యొక్క ముఖపద్మంగా చెప్పారు. ముప్పై ఐదో శ్లోకంలో పూర్వార్ధంలో మధ్యకూటం అంటే కామరాజకూటం అమ్మవారి యొక్క కంఠాథ కటిపర్యంత అది భాగం అని చెప్పారు. తర్వాత ద్వితీయార్థంలో ముప్పై ముప్పై ఐదో శ్లోకంలో శక్తికోటైకతాపన్న కక్షధో భాగధారిణి అని చెప్పారు. శక్తికూటం అమ్మవారి యొక్క కటిభాగం నుంచి పాదత్రయ పాదభాగం వరకు కూడా అమ్మవారి యొక్క విశేషమైన తత్వం. అంటే అమ్మవారి యొక్క రూపం మొత్తం మూడు కూటములతో ఉంది. వాగ్భవకూటం కంఠస్థానం వదనం, వాగ్భవకూటం వద వదనం, కామరాజకూటం కంఠాస కటి పర్యంత కంఠస్థానం నుంచి కటి నడుము వరకు, శక్తికూటం కటి అధోభాగధారిణి నడుము నుంచి పాదం వరకు. అంచేత ఇక్కడ ఈ నామంలో ఆ విశేషం చెప్పారు. మూలకూటత్రయ కళేబరా. మూలకూటములు మూడు ఉన్నాయి, వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. ఆ మూడు కూటములు అమ్మవారి యొక్క అద్భుతమైన తేజవంతమైన దేహము, అదే శ్రీచక్రము. తర్వాత కుళామృతైక రసిక. ప్రత్యేకంగా కౌళిని దేవతలు అమ్మ అమృతప్రాయమైన నామాలతో అమ్మవారిని అర్చించారు. ఆ కౌళిని దేవతలు దేవతలు అర్చించిన నామాలతో అమ్మవారు చాలా ఆనందిస్తున్నారట. కూడా అమృత ఏక రసిక, కౌళిని దేవతలు అంటే కుళ, కౌళిని, యోగిని, వశిన్యాది వాగ్దేవతల్లో ప్రత్యేకంగా కొంతమంది ఉన్నారు కదా. ఎవరు? మొత్తం అన్ని ఎనిమిది మంది కూడా కౌళిని దీంట్లో కుళాంగనాలో వస్తారు. కుళాంగన అంటే కౌళిని దేవతల్లో ఉన్నటువంటి వాడు వైశ్విని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌరిని. చివర కౌరిని అంటే కుల, కుళాంగన, కులస్వరూపిణి. దేవతల యొక్క శక్తులన్నీ ఒక కులాంటి కులాంటి సముదాయం, దేవతల శక్తులన్నీ ఒక సముదాయంగా వస్తే అది కౌరిని. అలాంటి ఆ అమ్మవారు కౌరిని శక్తి అమ్మవారిని లలితాపరాభట్టారికను అమృతప్రాయమైన మాటలతో స్తుతించారు. అందుచేత అమ్మవారికి ఆ కౌరిని మాత చేసినటువంటి ఆ స్తుతి అంటే ఇష్టం కనుక కుడామృతైక రసిక కుల సంకేత పారిని, కుల సంకేత పారిని. ఈ కౌడిని దేవతలు సంకేతార్థాలతో అమ్మవారిని స్తుతిస్తుంటారు పారిభాషిక పదాలతో. ఆ అద్భుతమైన పారిభాషిక పదాలు బీజాక్షరాలతో కూడినవి కనుక వాటిని ఆ సంకేతాన్ని బట్టి అమ్మవారు వాటిని రక్షిస్తుంటారు. అంటే ఏ బీజాక్షరాలతో అయితే వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని స్తుతించారో సహస్రనామాలతో, వాటిని బట్టి అమ్మవారు పారిని రక్షిస్తూ ఉంటారు. అంటే త్రిమూర్తి స్వరూపంగా రక్షిస్తుంటారు, వాగ్బీజంతో సరస్వతీమాతగా రక్షిస్తుంటారు, శక్తి శక్తి స్వరూపంగా రక్షిస్తుంటారు, సంపద్బీజంగా రక్షిస్తుంటారు. అంటే ఈ లోకంలో ఉన్నంత వరకు మూలమంత్రంతో అమ్మవారిని జపించే వారిని సహస్రనామాలు ఒకవేళ జపించలేకపోయినా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని అనుకున్నా చాలు. దానివల్ల ఏమవుతుంది? దివ్యశక్తి స్వరూపాలన్నీ కూడా మన మనల్ని అనుగ్రహిస్తాయి. అంత విశేషమైన తత్వం ఉంది కుల సంకేత పారిని. అంచేత కుల అంటే సముదాయం. ఈ మంత్ర సముదాయం యొక్క సంకేతంతో అమ్మవారిని రక్షిస్తూ, అమ్మవారు అందరినీ పాలిని రక్షిస్తూ ఉంటారు, పాలనం చేస్తుంటారు. ఒక రాజు రాజ్యాన్ని పాలన చేస్తుంటాడు, రక్షిస్తుంటాడు. అమ్మవారు చతుర్దశ భవనాలను పాలిస్తుంటారు. అది కుల సంకేత పాలిని. సంకేత అంటే బీజాక్షరాలతో వశిన్యాది వాగ్దేవతలు స్తుతించినటువంటి ఆ నామాల్లో ఉన్న బీజాక్షరాలతో, బీజాక్షరాల యొక్క ఫలితంగా, బీజాక్షరాల యొక్క విశేషమైన మహిమతో, మహిమను అనుసరించి అమ్మవారు జగత్తులను, చతుర్దశ భవనాలను రక్షిస్తూ ఉంటారు. భూలోక, భువర్లోక, స్వర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకాలు, ఊర్ధ్వలోకాలు ఏడు. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల పాతాళాలు ఏడు. చతుర్దశ భవనాలను కూడా అమ్మవారు రక్షిస్తున్నారు. మూలమంత్రాత్మిక మూలకూటత్రయకళేబర కులామృతైక రసిక కుల సంకేత పారిణి. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.